తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ఏడవ రోజు కొనసాగుతున్నాయి. సభ ప్రారంభం కాగానే స్పీకర్ గడ్డం ప్రసాద్ జీరో అవర్ను ప్రారంభించారు. శాసనసభ్యులు తమ నియోజకవర్గాల్లోని సమస్యలను సభ ముందుంచారు. కాగా కేసీఆర్ పదేళ్ల పాలనలో జరిగిన అవినీతి, అక్రమాలపై అసెంబ్లీలో చర్చ జరిగేలా సీబీఐ విచారణకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాయాలని బీజేపీ వాయిదా తీర్మానం ఇచ్చింది. కాగా బీఆర్ఎస్ శాసనసభ్యుడు కడియం శ్రీహరి మాట్లాడుతూ తన నియోజకవర్గం స్టేషన్ ఘన్పూర్ నుంచి సైనిక్ స్కూల్ను తరలించవద్దని, అలాగే రాష్ట్ర చిహ్నంలో కాకతీయ కళాతోరణం, చార్మినార్ను మార్చవద్దని ప్రభుత్వాన్ని కోరారు. కడియం ప్రశ్నలకు సమాధానమిస్తూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు సైనిక్ స్కూల్ ఎందుకు తీసుకురాలేకపోయారని ప్రశ్నించారు. మరికొంతమంది శాసనసభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రులు సమాధానమిచ్చారు. ఇదిలా ఉండగా రాష్ట్రంలో కులగణన చేపట్టాలని ప్రతిపాదిస్తూ ప్రభుత్వం శాసనసభలో కొద్దిసేపటి క్రితం తీర్మానాన్ని ప్రవేశపెట్టింది.
అధ్యక్ష, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ధర్మసాగర్ మండలం ఎల్కుర్తి గ్రామానికి గ్రామంలో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వ పరంగా అనుమతినివ్వడం జరిగింది అధ్యక్ష. రెండు వేల పదహారులో నేను అప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు మనోహర్ పారికర్ అని డిఫెన్స్ మినిస్టర్ గారు ఉండేది అధ్యక్ష, చనిపోయారు పాపం ఆయన. వారి దగ్గరికి స్వయంగా వెళ్ళి తెలంగాణకు సైనిక్ స్కూల్ కావాలని అడిగి తీసుకుని రావడం జరిగింది. నా కాన్షియన్స్లో పెట్టాలని అప్పుడు పెట్టాము అధ్యక్ష. స్టేషన్ ఘన్పూర్కు మంజూరైన సైనిక్ స్కూల్ను తరలించి సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచన ప్రభుత్వం చేస్తున్నట్టుగా తెలిసింది. నేను ప్రభుత్వానికి చేసే సూచన ఏంటి అంటే, కేంద్ర ప్రభుత్వం మొన్నీ మధ్యనే దేశవ్యాప్తంగా కొత్తగా వంద సైన్స్ స్కూల్స్ను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నది. మనం గట్టిగా అడిగితే, కొట్లాడితే మనకు కనీసం మూడు నుంచి నాలుగు సైన్స్ స్కూల్స్ కొత్తగా వచ్చే అవకాశం ఉన్నది. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ఎల్కుర్తి గ్రామంలో ఏర్పాటు చేయ చేయదలుచుకున్న సైన్స్ స్కూల్ మాత్రము మార్చవద్దని, తరలించవద్దని, నిర్మాణాలను వెంటనే చేపట్టాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా.
సార్, గౌరవ సభ్యులు పెద్దలు కడియం శ్రీహరి గారు చెప్పినట్టు సైనిక్ స్కూల్ విషయంలో రెండు వేల పదిహేడులో శాంక్షన్ అయినట్టు వారు తెలిపారు అధ్యక్ష. దాన్ని షిఫ్ట్ చేస్తున్నారని చెప్పి వారు చెప్పారు. కొత్త సైనిక్ స్కూల్ వచ్చినప్పుడు కొత్త ఏరియాలో శాంక్షన్ చేపిస్తాం. నాకు గౌరవ సభ్యులు, ఎందుకంటే రెండు వేల పదిహేడులో శాంక్షన్ అయినప్పుడు మొన్నటి వరకు తొమ్మిది మంది పార్లమెంట్ సభ్యులు, లోక్సభ సభ్యులు, ఆరుగురు రాజ్యసభ సభ్యులు ఉండే. అప్పుడు మీరు ఫాలో అప్ చేసి అంతో ఎంతో ఫ్రెండ్షిప్ ఉండే మీకు బీజేపీ గవర్నమెంట్తోని, అప్పుడు పూర్తి చేసుకుంటే మంచిగా ఉంటుండే. అయినా సరే దీన్ని కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం. దాంతోపాటు వారు చెప్పిన కాకతీయ కళాతోరణం కానీ చార్మినార్ కానీ రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ ఒక నిపుణుల కమిటీ ద్వారా దాన్ని ఏ విధంగా ఉండాలో ఆలోచిస్తున్నాం. దాని మీద తప్పకుండా.